Telangana assembly session కు అంతా రెడీ అవుతోంది. కాకపోతే ఈసారి ఎజెండా ఇంకా స్పెషల్. అసలే లోకల్ బాడీ పోల్స్ రాబోతున్నాయి. ముందు స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ప్రకటించాలి. ఆ తర్వాత అసెంబ్లీ సెషన్ పెట్టాలి. కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై బీఆర్ఎస్ ను తూర్పార పట్టాలి. ఇదే ప్లాన్ లో ఉందట కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీలో కేసీఆర్ బీఆర్ఎస్ ను ఎండగట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాళేశ్వరం టాపిక్ ని అస్త్రంగా మలుచుకునే స్కెచ్ వేస్తుందట అధికార కాంగ్రెస్. కాళేశ్వరం రిపోర్ట్పై సర్కార్ స్కెచ్ ఏంటి? బీఆర్ఎస్ ను రౌండ్ అప్ చేసే స్కెచ్ వేస్తోందా?
అసెంబ్లీ సెషన్స్ కు రేవంత్ సర్కార్ రెడీ అవుతోందా? శాసనసభ సమావేశాల తర్వాత లోకల్ బాడీ పోల్, అసెంబ్లీలో కాళేశ్వరం రిపోర్టుపై చర్చ పెట్టే ప్లాన్, కేసీఆర్‌ను ఇరకాటంలో పెట్టేలా సరికొత్త స్కెచ్, స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కాళేశ్వరంపై చర్చ జరిగేలా వ్యూహం. Politics is always timing. ఏ టైంలో ఏ అంశాన్ని అడ్వాంటేజ్గా మలుచుకుంటే ఎంత మైలేజ్ వస్తుంది, ఇలాంటి ప్లాన్స్ వేయడంలో గులాబీ బాస్ కేసీఆర్ ఎప్పుడూ ముందుంటారు. కానీ ఈసారి దళపతి ఎత్తులకు పై ఎత్తులు వేస్తోందట అధికార కాంగ్రెస్. స్థానిక సంస్థల ఎన్నికల కోసం వ్యూహరచన చేస్తున్న కేసీఆర్‌ను కాళేశ్వరం కమిషన్ రిపోర్టుతో ఇరకాటంలో పెట్టేలా స్కెచ్ వేస్తోందట సర్కార్. త్వరలో లోకల్ బాడీ ఎన్నికల షెడ్యూల్ రాబోతోందట. ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాలు పెట్టి కాళేశ్వరం రిపోర్టుపై చర్చ పెట్టాలని, కేసీఆర్ వల్లే 1,00,000 కోట్లు వృధా అయ్యాయని చెప్పాలని ప్లాన్ చేస్తోందట. ఆ తర్వాత లోకల్ బాడీ ఎన్నికల్లో కాళేశ్వరం టాపిక్ను అస్త్రంగా వాడుకోవాలి అనేది హస్తం పార్టీ వ్యూహమట. అసెంబ్లీ సమావేశాలను ప్రతి 6 నెలలకు ఒకసారి పెట్టాల్సి ఉంటుంది. ఆ విధంగా సెప్టెంబర్ 30కి 6 నెలల గడువు ముగుస్తోంది. దాంతో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలను సెప్టెంబర్ 30 లోపు ఖచ్చితంగా నిర్వహించాలి. అందుకు అనుగుణంగా ఆగస్టు 10న ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు జరపాలని భావించిన ప్రభుత్వ పెద్దలు తమ నిర్ణయాన్ని వాయిదా వేసుకున్నారు. అసెంబ్లీ సమావేశాలను ఎప్పుడు ఎలా నిర్వహిస్తే పొలిటికల్ మైలేజ్ వస్తుందనే దానిపై రేవంత్ సర్కార్ సమాలోచనలు చేస్తోందట. ఫైనల్గా సభా పర్వాన్ని నిర్వహించే సమయంపై ఫిక్స్ అయ్యారట. త్వరలో లోకల్ బాడీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసేందుకు సర్వం సిద్ధమైందట. ఆగస్టు 3వ వారంలో లోకల్ బాడీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల చేస్తారని అంటున్నారు. షెడ్యూల్ వచ్చాక ఆగస్టు చివరిలో అసెంబ్లీ సమావేశాలు జరపాలని కసరత్తు చేస్తోందట సర్కార్. ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపైనే చర్చ జరగనుంది. రిపోర్టును బేస్ చేసుకుని ప్రతిపక్ష బీఆర్ఎస్ను చెడుగుడు ఆడాలని ప్లాన్ చేస్తున్నారట సర్కార్ పెద్దలు. కాళేశ్వరం రిపోర్టుతో ప్రతిపక్షాన్ని ఫుల్ డ్యామేజ్ చేసి లోకల్ బాడీ పోల్స్లో తమకు పోటీనే లేకుండా పొలిటికల్ మైలేజ్ సాధించాలనేది కాంగ్రెస్ ప్లాన్ అంటున్నారు. పలువురు మంత్రులు అపోజిషన్కు గట్టి కౌంటర్ ఇచ్చేందుకు అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారట. పాయింట్ టు పాయింట్ ఎవ్రీ మిస్టేక్ను ఎక్స్పోజ్ చేస్తూ రిపోర్ట్ ఏంటి, జరిగిన నష్టమేంటి, కేసీఆర్ నిర్ణయాలతో జరిగిన డ్యామేజ్ ఎంత అనే దానిపై ప్రతిపక్షాన్ని పూర్తిగా ఇరుకున పెట్టేయాలి అనుకుంటున్నారట. మామూలుగానే అసెంబ్లీ పూర్తిగా అధికార పక్షానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని లోకల్ బాడీ ఎన్నికల కోసం అసెంబ్లీ నుంచే అపోజిషన్పై దాడి స్టార్ట్ చేయాలని భావిస్తోందట. ఒక్క మాటలో చెప్పాలంటే అసెంబ్లీ సెషన్ను లోకల్ బాడీ ఎన్నికల ప్రచారాస్త్రం కోసం మలుచుకోవాలనేది కాంగ్రెస్ పెద్దల ప్లాన్ అని టాక్. మరోవైపు ఈసారి అసెంబ్లీ సమావేశాల కంటే ముందే బీఆర్ఎస్లో ఫుల్ యాక్టివ్గా ఉండే లీడర్లకు ఉచ్చు బిగియడం ఖాయమన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్న కేటీఆర్ను ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఈసారి అరెస్ట్ చేసే ఛాన్స్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. కేటీఆర్ను అరెస్ట్ చేసి అసెంబ్లీలో పూర్తిగా అప్పర్ హ్యాండ్ సాధించాలని చూస్తోందట కాంగ్రెస్ సర్కార్. కేసీఆర్ ఎలాగూ సభకు దూరంగా ఉండే అవకాశం ఉంది. ఇక హరీష్ రావును కట్టడి చేసి సభను పూర్తిగా తాము అనుకున్నట్లుగా నడిపించి పొలిటికల్ మైలేజ్ సాధించాలనేది హస్తం పార్టీ పెద్దల వ్యూహమంటున్నారు. కాంగ్రెస్ ప్లాన్లు ఎంతవరకు సక్సెస్ అవుతాయో, సర్కారు ఎత్తులకు బీఆర్ఎస్ కౌంటర్ ఆపరేషన్ ఎలా ఉండబోతుందో చూడాలి మరి.